Hello good morning friends. మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండాలంటే, లక్ష్మీదేవి త్వరగా ఇంట్లో కాలు పెట్టాలంటే ఇంటి దగ్గర పెంచుకోవాల్సిన అతి ముఖ్యమైనది చెట్లు కొన్ని ఉన్నాయండి. ఒక మూడు రకాలైన చెట్లు ప్రతి ఇంటి దగ్గర తప్పనిసరిగా పెంచుకోవాలి అని మన పెద్దలు చెప్పున్నారండి. ఆ చెట్లు ఏమి అని మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. లక్ష్మీదేవి ఇంట్లో ప్రవేశించాలంటే ఇంటి ముందు ఉండవలసిన మొట్టమొదటి చెట్టు తులసి చెట్టు అండి. ఇంట్లో రెండు రకాల తులసి చెట్లు ఉండాలండి. ఒకటి విష్ణు తులసి, ఇంకొకటి లక్ష్మీ తులసి. ప్రతిదినం ఒక చెంబు నీళ్ళు తులసిదేవికి వేసి నిత్య దీపారాధన చేసుకుంటే, ఆ లక్ష్మీనారాయణ స్వరూపులమైనటువంటి తులసి మాతకు నమస్కారం చేసుకుంటే ఆ నమస్కారం సకల దేవతలకు చేరిపోతుంది. తులసి వేళ్ళులో సర్వ తీర్థాలు ఉంటాయి. ఇంకో రెండవది కలబంద. కలబంద చాలా శ్రేష్టమండి. దానికి ముళ్ళు ఉన్నా కూడా అది పూజకి చాలా ఉపయోగకరము. కలబంద లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. అది నీళ్లు పోయకపోయినా సాధారణంగా ఎండిపోదు. నెలలు నీళ్లు పోయకపోయినా ఎండిపోదు. లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది కాబట్టి కలబంద ఒక మొక్కైనా మీ పూల కుండీలో పెంచుకోండి. ఇంకో మూడవ మొక్క అండి money ప్లాంట్. మీ అందరికీ తెలిసిందే కదండి, money ప్లాంట్ చాలా మంచి మొక్క అండి. ఈ money ప్లాంట్ ఎప్పుడైనా అండి కిందకి ఇలా ఉండకూడదండి, ఎప్పుడైనా పైకే ఉండాలి. అంటే పై ఫ్లోర్లో ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే కింద అలాగా విడిచిపెట్టేస్తారు, కానీ అలా విడిచిపెట్టకూడదు. ఎప్పుడు కూడా money ప్లాంట్ దారం కట్టేసి పై వైపుకి ఉంచాలండి. ఈ మూడు మొక్కలు కంపల్సరీగా మీ ఇంటి ముందు పెంచుకోండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.